మరణాన్ని జయించినటువంటి మార్కండేయుడి యొక్క పుట్టుక, అలాగే అతని యొక్క తల్లిదండ్రుల గురించి ఈ కథలో మనం తెలుసుకుందాం. పురాణాల కాలంలో మృకండు అనేటువంటి ఒక గొప్ప మహర్షి ఉండేవాడు. అతడికి వివాహం జరుగుతుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. అయినా సరే వారికి సంతానం అనేది కలగదు. తనకి ఎలాగైనా సరే పిల్లలు కావాలని మృకండ మహర్షి తన భార్యతో కలిసి తపస్సు అయితే చేస్తారు. ఇలా కొన్ని సంవత్సరాలుగా శివుని కొరకు తపస్సు చేస్తారు. శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యే ఏ వరం కావాలి మృకండ మహర్షి అని అడుగుతాడు. స్వామి, నాకు వివాహం జరిగి కొన్ని సంవత్సరాలు అవుతుంది, సంతానం కలగలేదు. నాకు మీరు ఒక కుమారుణ్ణి ఇవ్వాలి అని అడుగుతాడు మృకండ మహర్షి. నీకు ఎలాంటి కుమారుడు కావాలి మృకండ మహర్షి? ఎక్కువ ఆయుషుండి అవినీతిపరుడు, అధర్మపరుడు అయినటువంటి కుమారుడు కావాలా, లేక తక్కువ ఆయుషుండి ధర్మపరుడు, నీతిపరుడు అయినటువంటి కుమారుడు కావాలా అని వరం కోరుకోమంటాడు శివుడు. అప్పుడు మృకండ మహర్షి, నాకు ధర్మపరుడైనటువంటి కుమారుడిని వరంగా ప్రసాదించండి స్వామి అని కోరుకుంటాడు. వెంటనే ఆ వరాన్ని అయితే ఇస్తాడు శివుడు. అప్పుడు మృకండి మహర్షి యొక్క భార్య గర్భం దాల్చి మార్కండేయుడికైతే జన్మనిస్తుంది. జన్మనిచ్చి ఆయన పుట్టగానే చిన్న వయసులోనే వేదాలను అవలీలగా చెప్పేవాడు. గొప్ప పండితులకు ఉండాల్సినటువంటి జ్ఞానం అయితే చిన్న వయసులోనే అతనికి ఉంటుంది. ఇలా కొంతకాలం గడుస్తుంది. పదహారవ సంవత్సరం రానే వస్తుంది. అంటే ఆయనకి ఆయుష్ పదహారు సంవత్సరాల వరకే ఇస్తాడు ఈశ్వరుడు. అప్పుడు మార్కండేయ మహర్షి ఒకరోజు రాత్రి శివలింగానికి ఆలింగనం చేసుకుని ధ్యానం చేస్తూ ఉంటాడు. అప్పుడే పదహారు సంవత్సరాలు నిండి ఉంటుంది. అప్పుడు యమధర్మరాజు మార్కండేయుడి యొక్క ప్రాణాలను తీసుకువెళ్ళాలని వస్తాడు. వచ్చి యమపాశాన్ని మార్కండేయుడి పైకైతే విసురుతాడు. అప్పుడు మార్కండేయుడితో పాటు శివలింగాన్ని కూడా తాకుతుంది యమపాశం. వెంటనే యమపాశం తగలగానే ఈశ్వరుడి కోపంతో ఆ శివలింగం ముక్కలై అక్కడి నుంచి రుద్రరూపం దాలుస్తాడు ఈశ్వరుడు. రుద్రరూపం దాల్చి కోపంతో మార్కండేయుడి యొక్క ప్రాణాలను తీయడానికి వచ్చినటువంటి యముడిని చంపేస్తాడు ఈశ్వరుడు. అప్పుడు దేవలోకమంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. యమలోకంలో యముడు లేనందువలన భూలోకంలో మరణాలనేవి ఉండదు. భూమి అంతా భారంగా మారిపోతుంది. యముడు లేని లోకంలో ఎవ్వరు కూడా మరణించడం లేదు. అలాగే ధర్మం అంతా అస్తవ్యస్తంగా మారిపోయింది. ఆ సమయంలో దేవతలంతా భయంతో శివుణ్ణి ప్రార్థిస్తారు. శివుడు దేవతలకు ఇలా చెబుతాడు, మార్కండేయుడు చిరంజీవి అవుతాడు, యముడిని తిరిగి జీవింపచేయాలి అంతే కదా అని అంటాడు. ఆ మాటలకు సరేనని తలలో ఊపుతారు దేవతలు. శివుడు మళ్ళీ యముడిని బ్రతికిస్తాడు. అలా యముడిని జీవింపజేశాడు. మార్కండేయుడికి చిరంజీవతత్వాన్ని ఇచ్చాడు శివుడు. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, ధర్మం కోసం జీవించేవాడిని దేవుడు రక్షిస్తాడని, అలాగే భక్తి అనేది నిజమైతే మృత్యువు కూడా వెనక్కి తగ్గుతుందని ఈ కథ యొక్క ముఖ్య సారాంశం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి.